Hi friends, welcome to Rithika sri-vlogs. చాలా రోజుల తర్వాత ఇంకొక లాంగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసా. అది కూడా బ్యూటిఫుల్ మగ్గం వర్క్ డిజైన్తో. ఇంత బ్యూటిఫుల్ డిజైన్ని చాలా ఈజీ ప్రాసెస్లో ఇంకా చాలా తక్కువ ఖర్చుతో ఏ విధంగా చేసుకోవాలన్నది నేను మీకు అయితే చూపించేస్తాను. ఇదైతే మా చిన్నామె పట్టు లంగా మీద బ్లౌజు. ఫస్ట్ అయితే నేను ప్లెయిన్ కుట్టించేసాను. కుట్టించేసిన తర్వాత నేనైతే వర్క్ చేశాను. ఈ వర్క్ మొత్తం కూడా నేను ఎలా చేశాను, వీటి కోసం నేను ఏవేం మెటీరియల్ యూస్ చేశాను అన్నది మీకైతే చూపించేస్తా. ఇంకెందుకు లేట్, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ బ్లౌజ్ని అయితే నేను ఫస్ట్ ప్లెయిన్ అయితే కుట్టించేసాను. ఎందుకంటే నెక్కి వచ్చేసి కొంచెం డిఫరెంట్గా క్రియేట్ చేద్దామని చెప్పి నార్మల్గా ఇట్లా మన కాలర్ టైప్ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే ట్రై చేశాను. ఆ మోడల్ అయితే మా పిల్లలకైతే లేవు, అందుకని ఫస్ట్ కాలర్ నెక్తో డిజైన్ చేద్దామనేసి కాలర్ నెక్ ఇచ్చేసాను. నా ప్లానింగ్ ఏంటంటే ఫస్ట్ కాలర్ నెక్ని హైలైట్ చేద్దాం అన్నట్టు ప్లాన్ చేసుకొని కాలర్ నెక్ పెట్టించాను. కానీ స్టిచ్చింగ్ అయిన తర్వాత కాలర్ నెక్ కొంచెం పైకి వస్తుంది కదా, నెక్ని హైలైట్ చేసేదానికన్నా కొంచెం కిందని డిజైన్లో ఇద్దామన్నట్టు ప్లాన్ చేసి ఈ కాలర్ నెక్కి అయితే ట్రయాంగిల్ షేప్లో లేస్ అయితే దొరుకుతుంది కదా, దాన్ని దాని చుట్టూ అయితే ఇచ్చేసాను. ఇకపోతే కాలర్కి అయితే నేను ఎలాంటి వర్క్ చేయలేదు. ఓన్లీ సమోసా టైప్లో ట్రయాంగిల్ షేప్లో ఉన్న లేసే యాడ్ చేశాను తప్ప దాన్ని మాత్రం ప్లెయిన్గానే వదిలేశాను. నాకు కాలర్ని హైలైట్ చేయాలని అనిపించలేదు, ఈ విధంగా లేస్ చేస్తేనే బాగుండింది అనిపించింది. అందుకనే దాన్ని అలాగే వదిలేసి కాలర్కి కింద మాత్రం డిజైన్ చేద్దామనేసి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకున్నా. నేనైతే చాక్ పీస్ తోటి మార్కింగ్ చేసుకుంటా. నేను ఏ విధంగా షేప్ కావాలని అనుకున్నానో ఆ విధంగానైతే ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకున్నా. దానిపైన మాత్రమే నేను స్టిచ్చింగ్ చేశాను. ఫ్రంట్ అయితే ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను. ఇకపోతే బ్యాక్ వచ్చేస్తే నేను ఒక చిన్న డ్రాప్ ఇవ్వమని చెప్పాను. వాళ్ళు మరీ చిన్నగా ఇచ్చేసారు. అది మరీ చిన్నగా ఉండడం నాకు నచ్చలేదు. అందుకని వాళ్ళు ఇచ్చిన డ్రాప్ నేను ఫోల్డింగ్ చేసేసాను. ఫోల్డింగ్ చేయడం వల్ల బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా వి షేప్ అయితే వచ్చేసింది. నార్మల్గా అయితే మిడిల్లో ఒక ఊక్స్ ఇచ్చి కొంచెం చిన్న డ్రాప్ అయితే ఇచ్చారు. అది నచ్చకపోవడం వల్ల ఇట్లా చేయడం వల్ల అది కొంచెం వి షేప్లో అయితే వచ్చేసింది. అది కూడా కొంచెం బాగుండింది అనిపించింది. కొంచెం డీప్ వచ్చింది, అంటే మరీ అంత కాదు, కొంచెం నార్మల్ డీప్ అయితే వచ్చింది. పిల్లల వరకు సరిపోతుంది. అది వేయకపోతే మరీ పై వరకు అయిపోయింది, అందుకని అది ఇచ్చేసాను. తర్వాత నేను ఈ కొంచెం మెటీరియల్ తీసుకుని నేను ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. వీటి కోసం నాకు ఎక్కువ ఖర్చు కూడా అవ్వలేదు, ఎక్కువ శ్రమ కూడా అవ్వలేదు. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఈ డిజైన్ మొత్తం అయిపోయింది. ఇదే డిజైన్ని మీరు నార్మల్గా సింపుల్గా అయిపోవాలి బ్లౌజ్కి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే బ్లౌజ్కి కూడా ట్రై చేయొచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్స్ మీద, క్రాప్ టాప్స్ మీద కూడా ట్రై చేయొచ్చు. ఏ విధంగా స్టిచ్చింగ్ చేశాను అన్నది మీకైతే ఇప్పుడు చూపించేస్తాను నేను. వీటి కోసం నేను కొన్ని చమ్కీస్, పర్ల్స్, వైట్ పర్ల్స్ పొడుగువి ఉంటాయి కదా, అవి కొంచెం మెటీరియల్ మాత్రమే యూస్ చేశాను.
నేను ఇక్కడ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ఫ్లవర్ లాగా ఇచ్చుకుంటూ వన్ బై వన్ ఇచ్చుకుంటూ అయితే డిజైన్ చేశాను. ఫస్ట్ అయితే మనం స్టోన్స్ అటాచ్ చేస్తాం కదా, స్టోన్స్ పెట్టడానికి సపోర్టింగ్గా ఉంటుంది కదా, కింద ఒకటి నేను చూపిస్తున్నా కదా అదొకటి ఉంటుంది. అదేంటంటే మనం స్టోన్ పెట్టడానికి కొంచెం సపోర్టివ్గా ఉంటుంది కదా, దాన్ని ఓన్లీ ఇది మాత్రమే యూస్ చేశాను. నేను మధ్యలో అయితే స్టోన్ పెట్టట్లేదు, ఓన్లీ ఇది మాత్రమే యూస్ చేసి అవతల సైడ్ ఇవతల సైడ్ మొత్తం నాలుగు వైపులా కూడా మామూలు పర్ల్స్ ఉంటాయి కదా, వైట్ పర్ల్స్ ఇంకా చెమ్కిస్, వాటి మాత్రమే స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాను. అది మొత్తం కంప్లీట్ అయ్యేటప్పుడు మనకు ఒక ఫ్లవర్లా అయితే వచ్చేస్తుంది. ఈ వర్క్ని డిజైన్ చేయడం చాలా ఈజీ ప్రాసెస్లోనే అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బ్లౌజెస్ మీద కూడా చాలా సింపుల్గా అయితే మనం డిజైన్ చేసేసుకోవచ్చు. దీన్ని కూడా నేను నార్మల్ నీడిల్తోనే స్టిచ్చింగ్ చేస్తున్నా. దీనికోసం మనకి ఫ్రేమ్ అవసరం లేదు, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, జస్ట్ ఒక ఫ్లవర్ లాగా స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ డిజైన్ కోసం మనకి ఎక్కువ ఖర్చు కూడా అవ్వదు, చాలా ఈజీ ప్రాసెస్లోనే అయిపోతుంది. ఇలా ఈ విధంగా నేను చూపిస్తున్నట్టు ఒక ఫస్ట్ అయితే ఒక వైట్ పర్ల్స్, తర్వాత మామూలు షుగర్ బీడ్స్ ఉంటాయి కదా, అందులో ఒకటి పెట్టుకుని దానిపైన చెమ్కి పెట్టుకోవాలి. ఈ మూడు గుచ్చుకున్న తర్వాత ఈ మూడింటిని తీసుకెళ్ళి మనం ఆల్రెడీ ఒక సైడ్కి పెట్టుకుని ఉన్నాం కదా ఫ్లవర్ టైప్లో రావడానికి మిడిల్లోకి అనేసి, దాని పక్కనే స్టిచ్చింగ్ చేయాలి. ఈ విధంగా స్టిచ్ చేసి ఒక లాగేసినామంటే మొత్తం మనకి ఇది ఒక ఇట్లా నిలబడిపోతుంది. ఇదే ప్రాసెస్లో మనం మొత్తం నాలుగు వైపులా వేసుకోవాలి. నాలుగు వైపులా వేసుకున్న తర్వాత మళ్ళీ వాటి వాటి మధ్యన కూడా వేసుకుంటూ వెళ్ళాలి. ఇట్లా కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే మనకు మంచి ఫ్లవర్ షేప్ అయితే వస్తుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో వేరొక ఫ్లవర్ని కూడా అదే విధంగా వేసుకోవాలి. ఆ ఫ్లవర్ ఇక్కడ నేను వైట్ పర్ల్స్ అయితే యూస్ చేశాను కదా, అక్కడ నేను
గోల్డ్ కలర్ ఫ్లవర్లా వచ్చేటైతే వేసుకున్నాను. ఇక్కడ నేను ఓన్లీ గోల్డ్ వైట్ మాత్రమే యూస్ చేశాను, ఎందుకంటే ఈ బ్లౌజ్ వేరే డ్రెస్ మీదకి దేని మీదకైనా యూస్ చేసుకోవడానికి వస్తుందన్న ఉద్దేశంతో. అట్లా కాకుండా మీరు డ్రెస్ లంగా ఏ కలర్లో అయితే ఉంటుందో ఆ కలర్కి సంబంధించిన మెటీరియల్ కూడా తీసుకుని మీరు ఇదే విధంగా యూస్ చేసుకోవచ్చు. మనకి గోల్డెన్ ఇక్కడ చమ్కీలు ఉన్నాయి కదా, వాటి ప్లేస్లో మీరు ఏ డ్రెస్ కలర్ అయితే కావాలని అనుకుంటున్నారో ఈ చమ్కీల ప్లేస్లో ఆ కలర్ చమ్కీలు తీసుకుని కూడా మీరు ఈ విధంగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. లేదంటే same dress colour silk threads దొరుకుతాయి కదా, సిల్క్ థ్రెడ్స్ని యూస్ చేసి కూడా ఇదే విధంగా డిజైన్ చేసుకోవచ్చు. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అవుట్పుట్ మాత్రం ఈ విధంగా వచ్చింది. చాలా బాగుండింది అనిపించింది నాకైతే. ఇకపోతే హ్యాండ్స్కి వచ్చేసి నేను పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసాను. వాటి కోసం చిన్న పట్టిలాగా తయారు చేసాము, ఆ వాటికి కూడా నేను ఇదే విధంగా డిజైన్ చేశాను. మధ్యలో మాత్రం ఈ విధంగా స్టోన్స్ అయితే ఇచ్చేసాను. ఇదే డిజైన్ని మీరు అక్కడక్కడ బుటీస్ లాగా యూస్ చేస్తూ క్రాప్ టాప్ మీద కూడా డిజైన్ చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఇప్పుడే సేవ్ చేసుకోండి. మరిన్ని విశేషాల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.